Hi friends, welcome back to my channel. నేను మీ నవీన్ కుమార్. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఏంటంటే, మన Telangana ప్రభుత్వం ఇందిరమ్మ మహిళా శక్తి అనే స్కీమ్ నుంచి, అంటే Telangana మైనారిటీ కార్పొరేషన్స్ నుంచి మనకు ఒక లేడీస్కి కుట్టు మిషన్లను పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఆ పథకానికి మీరు ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకోబోతున్నాం అనమాట. కొత్తగా ఎవరైనా వీడియోని చూస్తుంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడానికి ట్రై చేయండి. ఈరోజు వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, మన Telangana ప్రభుత్వం మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మనకు అమ్మాయిలు లేడీస్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళకి కుట్టు మిషన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఆ కుట్టు మిషన్స్ ద్వారా మీరు జీవనోపాధి అయితే కల్పించుకోవచ్చు. ఇది మంచి పథకం అనే చెప్పొచ్చు అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఓన్లీ మైనారిటీస్కి మాత్రమే వస్తుందన్నమాట, బీసీ వాళ్ళకి రాదు. మైనారిటీస్ క్యాస్ట్ ఎవరైతే ఉన్నారో ముస్లిం, సిక్, జైన్, బుద్ధి బుద్ధిస్ట్ ఇట్లాంటి క్యాస్ట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అయితే కుట్టు మిషన్స్ కోసం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెసే ఉంటుందన్నమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు యూజ్ అవుతుందన్నమాట. ఎవరెవరు అప్లికేషన్ చేసుకోవచ్చు, ఎలా అప్లికేషన్ చేసుకోవచ్చు, మనకు డాక్యుమెంట్స్ ఏం కావాలో ఈ వీడియోలో మొత్తం మనం డిస్కస్ చేసుకోవడానికి అయితే ట్రై చేద్దాం. మనము ఈ Telangana ప్రభుత్వం ద్వారా మనం కుట్టు మిషన్ అనేది ఈ విధంగా పొందడానికి అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనము కుట్టు మిషన్స్ అనేది అప్లై చేసుకోవాలంటే మనము ఫస్ట్ అయితే మనకు ఆధార్ కార్డ్ నెంబర్ ఉండాలి. మన దగ్గర రేషన్ కార్డ్ నెంబర్ లేకపోయినా పర్లేదు, కానీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. మన ఆధార్ కార్డ్ పైన మనం అడ్రస్ కూడా అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అవన్నీ జాగ్రత్తగా మీరు ఉంచుకోండి మీ దగ్గర ముందుగా. దీనికి మైనారిటీ వాళ్ళు మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి, బీసీ వాళ్ళు అప్లికేషన్ చేయడానికి అయితే రాదనమాట. కాబట్టి ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, యూజ్ అవుతుంది మీకు అందరికీ. మీరు అప్లికేషన్ చేసుకోవాలంటే మీరు సింపుల్గా చేసుకోవచ్చు, మీ మొబైల్లో కూడా ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఫస్ట్గా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత సర్చ్ బార్లో టీజీఓబి ఓబిఎంఎంఎస్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ నేను మెన్షన్ చేస్తాను లింక్, ఈ వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు అనమాట. ఓబిఎంఎంఎస్ Telangana అని క్లిక్ చేసేయండి. అక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ కావడం జరుగుతుందన్నమాట. Telangana online beneficiary management and minority system అని ఉంది కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మెన్షన్ చేశారనమాట. ఇక్కడ నేను మెన్షన్ చేస్తాను అనమాట. లింక్ డైరెక్ట్ మీకు ఇచ్చేస్తాను, దాని నుంచి మీరు అప్లికేషన్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది అనమాట. ఇందిరమ్మ మహిళా శక్తి పథకం కింద Telangana minority finance corporation T G M F S C spinning machine application form అనమాట. అంటే ఇక్కడ మనకు Telangana మైనారిటీ కార్పొరేషన్ వాళ్ళు మనకు మైనారిటీకి ఉన్నటువంటి క్యాస్ట్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇందిరమ్మ మహిళా శక్తి పథకం ద్వారా మిషన్లు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్గా చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే నేను డీటెయిల్స్ అని చెప్తాను. మీరు ఇక్కడ ఫస్ట్గా చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ మీ నేమ్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. తర్వాత చూసుకున్నట్లయితే మీ ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు రూరల్ అయితే రూరల్, అర్బన్ అయితే అర్బన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ ఫాదర్ ఆర్ హస్బెండ్ నేమ్ ఏది మీరు ఏది కన్వీనియంట్గా ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత చూసుకున్నట్లయితే మీ దగ్గర మీ సేవ క్యాష్ నెంబర్ అంటే మీ దగ్గర ఇన్కమ్, మీ సేవకు సంబంధం ఉంటే ఇన్కమ్ నెంబర్ ఉంటే ఇన్కమ్ నెంబర్ ఎంటర్ చేసేయండి.
లేకపోయినా పర్లేదు, మేమేం టెన్షన్ అవ్వాల్సిన పని లేదు. ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ మీ ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో అది ఎంటర్ చేసేయండి. మీ యాన్యువల్ ఇన్కమ్ మీకు ఎంత వస్తుందో అది ఎంటర్ చేసేయండి ఇక్కడ. తర్వాత చూసుకున్నట్లయితే మీరు మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోండి. అంటే ఆల్రెడీ మనకు మేల్ వాళ్ళకి మాత్రమే ఉంది కాబట్టి మేల్ డైరెక్ట్ వచ్చేసింది. ఇక్కడ మ్యారీడా అన్మ్యారీడ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ కేటగిరీ ఉంది చూడండి. మ్యారీడ్ అయితేనేమో మీరు దాంట్లో ఉన్న స్టేటస్ సెలెక్ట్ చేసుకోండి. మ్యారీడా, డిస్ప్యూటా, డైవోర్సా, విడోనా, సింగిల్ ఏదో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అన్మ్యారీడ్ అయితే అందులో మీరు సింగిల్లో ఉన్నారు, ఆర్ఫనా, డి ఇక్కడ డిసేబుల్డ్ అని సెలెక్ట్ ఏదైతే మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత చూసుకున్నట్లయితే మీ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసేయండి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేయండి. ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ ఉంటే ఎంటర్ చేయండి, లేకపోతే లేదా ఏం పర్లేదు. తర్వాత రిలీజియన్ వచ్చేసరికి మనకు మీరు ఎంటర్ చేసేయాల్సి ఉంటుంది అనమాట. మన మైనారిటీలో ఉన్నటువంటి ముస్లిమా, సిక్కా, బుద్ధిస్టా, ప్యారిసా, జైనా ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఈ క్వాలిఫికేషన్ ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. మినిమం ఫిఫ్త్ క్లాస్ అయితే ఉండాలి, అబోవ్ ఉండాలి, ఫిఫ్త్ క్లాస్ అబోవ్. తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ట్రైనింగ్ అండర్ గోన్ త్రో అంటే మీరు మన టైలరింగ్లో సర్టిఫికేట్ ఏమైనా తీసుకున్నారా, గవర్నమెంట్ తీసుకున్నారా, అదర్ నుంచి తీసుకున్నారా, ఏమైనా తీసుకుంటే మీ దగ్గర ఏమైనా సర్టిఫికేట్ ఉంటే సెలెక్ట్ చేయండి. సర్టిఫికేట్ లేకపోతే ఏం లేదు, ఏం సెలెక్ట్ చేసుకోకండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు అడ్రస్ డీటెయిల్స్ అండ్ అప్లికేషన్ అనమాట. అప్లికేషన్ యొక్క అంటే అప్లికేషన్ ఎవరైతే చేస్తున్నామో వాళ్ళకి సంబంధించిన అడ్రస్ అయితే ఇక్కడ ఎంటర్ చేసి ఉంటుంది. ఇక్కడ మన డిస్టిక్ ఎంటర్ చేయాలి, మీ కాన్స్టిట్యున్సీ మీ కాన్స్టిట్యున్సీ అయితే అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు మండల్ అయితే మండల్ సెలెక్ట్ చేసుకోండి, మున్సిపాలిటీ వాళ్ళైతే మున్సిపాలిటీ సెలెక్ట్ చేసుకోండి, పంచాయతీ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత పిన్ కోడ్, డోర్ నెంబర్ అంటే హౌస్ నెంబర్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఇక్కడ అడ్రస్ చూసుకున్నట్లయితే మీ ఆధార్ పైన మీ ఆధార్ పైన అడ్రస్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ మన ఫోటో అయితే మస్ట్ అండ్ should అనమాట. ఫోటో వచ్చేసరికి మనకు ఫిఫ్టీ నుంచి థౌజండ్ కేబీబీలో అయితే ఉండాలి మన ఫోటో అనేది. ఆ విధంగా మీరు అప్లోడ్ చేసుకోండి ఫోటోని. తర్వాత మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరైతే సిక్, బుద్ధిస్ట్, జైన్స్, ప్యారిస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లేదు మీరు ముస్లిం వాళ్ళు అయితే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఏం అవసరం లేదనమాట. పైన మనం సెలెక్ట్ చేసుకుంటాం కాబట్టి కింది ఆప్షన్ అనేది ఎనబుల్ అవుతుంది, డిసేబుల్ అవుతుంది అనమాట. మీరు బుద్ధిస్ట్ అయితే ఖచ్చితంగా క్యాస్ట్ అయితే అప్లోడ్ చేయాలి. తర్వాత మీరు టైలరింగ్ సర్టిఫికేట్స్ ఉంటే అప్లోడ్ చేయండి, లేకపోతే దాన్ని కాలం అలాగే వదిలేసేయండి. తర్వాత మీరు ఇక్కడ హై డిక్లరేషన్ పైన క్లిక్ చేసి ప్రివ్యూ అని క్లిక్ చేస్తే మనకు అప్లికేషన్ అనేది సబ్మిట్ కావడానికి అవకాశం వస్తుంది. ఆ విధంగా అప్లికేషన్ మీరు సబ్మిట్ చేసి సింపుల్గా అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా ఖచ్చితంగా మనకు లాభం అనేది జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఫ్రీగా మనకు కుట్టు మిషన్ రావడం జరుగుతుంది. దాని ద్వారా మీరు జీవనోపాధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోని మీ అవసరమైనటువంటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి. లేదంటే మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్నారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Naveen Kumar, సైనింగ్ అవుట్. జై హింద్.